చాలా సింపుల్గా అమ్మ స్టైల్లో పలావ్ ఎలా చేయాలో చూపించేస్తారండి. మరి ఈరోజు మన రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ మొత్తం చూసేద్దాం, వచ్చేయండి. మరి మనం ముందుగా అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అయితే కట్ చేసి ఇలా రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడైతే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి వేసి గ్రైండ్ అయితే చేసుకోవాలి. కొబ్బరి పీస్ బదులు మేమైతే కొబ్బరి తురిమేసి ఒకసారి అయితే గ్రైండ్ చేసుకున్నాం. కొబ్బరి పీస్ అయితే గ్రైండ్ అవటానికి కొంచెం రిస్క్ కాబట్టి కొబ్బరి తురుము మాకు అవైలబుల్గా ఉంది కాబట్టి మేమైతే కొబ్బరి తురిమేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం. బిర్యానీతో పాటు ఒక పక్క చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై కూడా కుక్ చేసేస్తున్నారమ్మ. మనం ఎప్పుడైనా పలావ్ ఆర్ బిర్యానీ రైస్ని దేంతో మెజర్ చేస్తామో వాటర్ కూడా దాంతోనే మెజర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అమ్మ అయితే టూ టైమ్స్ ఫుల్గా ఇక్కడ చూపిస్తున్న చెంబుతో రైస్ యాడ్ చేసింది. థర్డ్ టైం మాత్రం వన్ బై ఫోర్ చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించినన్ని రైస్ మాత్రమే యాడ్ చేశారు. మన రైస్ క్వాంటిటీని బట్టి ఒక బాండీనైతే అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫోర్ టేబుల్స్ నెయ్యి అయితే వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుంటూ ఫ్యూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇది ఫ్యూ మినిట్స్ కుక్ అయినాక మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ఆ పేస్ట్ కూడా వేసి ఇక్కడ చూపిస్తున్నట్లుగా మంచిగా కలుపుకుంటూ మొత్తాన్ని కుక్ చేసుకుంటూ ఉండాలి. మరి ఈలోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలా మంచిగా కుక్ అయినాక నెయ్యి అంతా ఒక సైడ్కి కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నది బిర్యానీ ఆకు, జాపత్రి, మరటి ముక్క, దాల్చిన చెక్క. వీటి నేమ్స్ అయితే నేను క్లారిటీగా డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి అయితే చెక్ చేయండి. మరి ఇందాక మనం బియ్యం దేంతోనైతే మెజర్ చేసుకున్నామో వాటర్ కూడా దాంతోనే మెజర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం బియ్యం ఈ చెంబుతోనే మెజర్ చేసాం కాబట్టి వాటర్ కూడా ఇదే చెంబుతో మెజర్ చేస్తున్నాం. ఇదే చెంబుతో టూ టైమ్స్ ఫుల్గా రైస్ యాడ్ చేసి థర్డ్ టైం మాత్రం వన్ బై ఫోర్ యాడ్ చేసాం కాబట్టి వాటర్ మాత్రం త్రీ టైమ్స్ ఫుల్గా యాడ్ చేసుకొని ఫోర్త్ టైం హాఫ్ యాడ్ చేయాలి, సరిపోతుంది. ఇది నార్మల్ రైస్ కాబట్టి ఈ మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు బాస్మతి రైస్తో కుక్ చేయాలి అనుకుంటే మెజర్మెంట్స్ అయితే లిటిల్ బిట్ చేంజ్ అయితే అవుతాయి. ఈసారి పాసిబుల్ అయితే ఆ రెసిపీ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటా. మరి ఇంకా ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా కలుపుకున్నాక రుచికి సరిపడా గల్లుప్పు అయితే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్నాక టూ త్రీ టైమ్స్ అయితే మొత్తం మంచిగా కలుపుకొని వాటర్ అంతా మంచిగా బాయిల్ చేసుకోవాలి.
సో బాయిల్ అవటానికి టైం పట్టిద్ది కాబట్టి మూత పెట్టి ఫ్యూ మినిట్స్ అయితే అలా రెస్ట్ ఇచ్చేద్దాం. మరి ఇప్పుడైతే ఒకసారి చెక్ చేసుకుందాం బాయిల్ అయిందో లేదో. చూసారు కదా, ఇలా బాయిల్ అయిన తర్వాత టూ స్పూన్స్ అయితే గరం మసాలా యాడ్ చేసుకొని జస్ట్ చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మనం ఒకసారి మొత్తం కలుపుకున్నాక ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని ఇప్పుడైతే యాడ్ చేసేసుకొని మంచిగా కుక్ అవనిద్దామండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఈలోపు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకుండా చూసినట్లయితే వెంటనే వెళ్ళి లైక్ చేసేసి రండి. పలావ్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవటానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఈ లోపైతే రైతా ఎలా చేసుకోవాలో పలావ్లోకి సింపుల్గా చూసేద్దాం రండి. ముందుగా అయితే మనం మనకు కావాల్సినంత క్వాంటిటీ పెరుగైతే తీసి పక్కన పెట్టుకుందాం. మరి మన రైతాలోకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ముందుగా తీసుకున్న పెరుగులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా వీలైనంత మెత్తగా చేసుకోవాలి, లైక్ స్మూతీ లాగా. పెరుగు అనేది ఇంకా ఇక్కడ చూపిస్తున్నట్లుగా చాలా మెత్తగా అయ్యాక వన్ బై వన్ వేసి మొత్తం కలుపుకోవాలి. మరి రైస్ బాయిల్ అయ్యేలోపు రైతా కూడా ప్రిపేర్ చేసేసాం. ఇప్పుడు రైస్ అయితే ఇలా కుక్ అయినాక మొత్తం ఒకసారి కలిపేసుకొని నెయ్యి అయితే టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసేసి ఒకసారి కలుపుకున్నాక ఇంకా మనం దమ్కైతే ఇచ్చేస్తామండి. ఇంకా ఇప్పుడు మీకు ఒక డౌట్ అయితే రేజ్ అవ్వచ్చు, ఫుడ్ కలర్ వేస్తే కలర్ఫుల్గా కనిపించేది కదా అని. మేమైతే అస్సలు ఫుడ్ కలర్స్ ప్రిఫర్ చేయమండి. మరి మీరు కూడా అస్సలు చేయకండి. మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కానీ కలర్ఫుల్గా ఉందా లేదా అన్నది అస్సలు ఇంపార్టెంట్ కాదు. హోమ్ మేడ్ చేసుకునేటప్పుడైనా చాలా హెల్తీగా నోటికి రుచిగా చేసుకొని తింటే చాలండి. చూసారు కదండి, మనం వేసిన నెయ్యి మొత్తం రైస్కి పట్టేలాగా కలుపుకున్నాక ఇలా సమానంగా చేసి ఒక మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ముకైతే ఇచ్చేయాలండి. పైన మరి ఆవిరిపోకుండా మేమైతే కిచెన్ రోల్ అయితే పెట్టేసుకున్నామండి. దమ్కి ఇచ్చేసినాక పర్ఫెక్ట్గా కుక్ అవ్వటానికి ఫ్యూ మినిట్స్ అయితే వెయిట్ చేయాలండి. అమ్మ ఇంకా ఏం స్పెషల్స్ చేశారో కూడా లాస్ట్లో అయితే చూపిస్తా, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. చూసారు కదా, పలావ్ అయితే ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇంకా అమ్మ అయితే కుకింగ్ అయిపోయినాక ఇలా లైన్లో అయితే వరుసగా సర్దేసుకుంటారండి. మరి మా స్పెషల్స్ చూపిస్తా అన్నా కదండి, చూసేద్దాం రండి. ఈరోజు pulao, chicken fry, chicken gravy, అలానే రైతా. చూసారు కదండి, ఈ వీడియో అయితే ఇంతే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more. Thanks for watching. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.